జై శ్రీరామ్. ఓ బాబాయ్ వచ్చేసా. అదే విచిత్రము, Instagram ఓపెన్ చేయంగానే మీ వీడియోసే. నాకు మీ వీడియోస్ చూడంగానే టెంప్ట్ అయిపోతున్నాను. దాని మీద ఒకసారి క్లారిటీ ఇవ్వలేకుండా ఉండలేకపోతున్నాను. చూద్దాం ఒకసారి మీ వీడియోస్ని, పదండి.
రోజు రాత్రి నిద్రపోయే ముందు ఒక గ్లాసులో పాలు తీసుకొని ఆ పాలు తల దగ్గర ఉంచుకోండి. ఉదయం నిద్ర లేవగానే ఆ పాలు ఏదైనా పూల మొక్కలున్న కుండీలో పోయండి. దానివల్ల సూర్యుడు అనుగ్రహించి మీకు మంచి రాజయోగం ఇస్తాడు. మీ కెరీర్ అనేది చాలా టాప్ లెవెల్లో ఉండటానికి ఈ గ్లాసు పాల పరిహారం అనేది అద్భుతంగా సహకరిస్తుంది.
సుబ్రహ్మణ్య షష్ఠికో నాగుల చవితికో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికి తీసుకువెళ్ళి పుట్టలో పాలు పోయించేవాళ్ళు. అలా పాలు పోస్తే కాస్త సంతానం కలుగుతుందని చెప్పి ఒక నమ్మకం, శాస్త్రవచనం. ఈ నిద్రపోయేటప్పుడు పక్కన పాలు పెట్టుకుని పొద్దున నిద్ర లేచి పక్కన మొక్కలో పోసేస్తే అనుకున్నవన్నీ జరిగిపోతాయి, ఉద్యోగాలు వచ్చేస్తాయి అంటే అసలు నాకు అర్థం కావట్లా. నువ్వేమో మాట్లాడితే పరిహార శాస్త్రంలో ఉంది.